ఐక్యత బీసీల ఐక్యత కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వైసీపీల నాయకులపై దాడులు వైసీపీ నాయకులపైనే దాడులు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బీసీ ఐక్యత బీసీల ఐక్యత బీసీల ఐక్యత వైసీపీ నాయకులపై దాడులు వైసీపీ నాయకులపై దాడులు వైసీపీ నాయకులపై దాడులు కూటమి ప్రభుత్వం ఎట్లా చూడొచ్చు సార్ ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన వచ్చినప్పటి నుంచి బీసీ నాయకులపైనే దాడులు చేయడం సర్వసాధారణమైన విషయము గతంలో నందమూరి తారక రామారావు గారు బీసీల పక్షపాతని చెప్పుకునే పార్టీ ఎప్పుడైతే నందమూరి తారక రామారావు నుంచి చంద్రబాబు నాయుడు చేతిలోకి పార్టీ వచ్చిందో అప్పటి నుంచి బీసీల పైన దాడులు చేయడం పాతకాలం నుంచి చూస్తున్నాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జనాదరణ చూసి వైసీపీ నాయకులని వైసీపీ కార్యకర్తలని భయాందోళనకు గురి చేయడానికి వీరు ప్రయత్నము పులివెందల నియోజకవర్గంలో జెడ్పీటీసీ బై ఎలక్షన్ల కార్యక్రమంలో ప్రచార కార్యక్రమం ఉంది అక్కడ రమేష్ యాదవ్ పోయిన గ్రామంలో బీసీలు అధికంగా ఉన్నారు అక్కడ బ బలమైన ఓటర్లు ఉన్నారనే ఉద్దేశంతోనే ఆ ఓట్లు పడకూడదని వాళ్ళకి ఎట్లా ఓట్లు పడవు ఓటం పాలవుతారనే అసూయతోనే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పైన దాడి చేసినారు సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీ పైన దాడి చేసినారంటే సామాన్య ప్రజలకి కూటమి ప్రభుత్వం ఏం గ్యారెంటీ ఇస్తుందని మేము ప్రశ్నిస్తున్నారు ఎందుకంటారు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో ఫెయిూర్ అయింది రాష్ట్ర అభివృద్ధికి ఫెయిూర్ అయింది ప్రజాదరణ కోల్పోయింది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమానికి వచ్చినా వేల మంది జనాలు వస్తున్నారు దాన్ని చూసి ఓర్చుకోలేకపోతున్నారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ప్రజలకు దూరం చేయాలనుకుంటున్నారు కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రేమతో ఉన్నారు కానీ వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమ జనాల్లో చచ్చిపోతున్నారు పులివెందుల నియోజకవర్గంలో బై ఎలక్షన్లు జెడ్పీటీసీ బై ఎలక్షన్లలో ఓటమి భయంతోనే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనే వాళ్ళ నమ్మకం వచ్చి కార్యకర్తలనే భయభ్రాంతులు చేయాలా నాయకుల పైన దాడులు చేయడము తర్వాత ఓటర్లనే భయం భయాందోళన చేయడం అనే ముఖ్య ఉద్దేశము కూట ప్రభుత్వానికి ఉంది ఎందుకంటే రమేష్ యాదవ్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు కడప జిల్లాలో ఈ జెడ్పీటీసీ ఓటర్లు చాలా వరకు బీసీలు ఉన్న అత్యధిక బీసీలు ఉన్న గ్రామాల్లో పోయి ప్రచారం చేస్తుంటే ఈ తెలుగుదేశం గుండాలు రౌడీలు దాడులు చేసి కార్లపైన దాడులు చేసి రాడ్లతో కొట్టి కార్లపైన పెట్రోల్ చేయడం జరిగింది చాలా హీనమైన చర్య ఇది ఏదైనా ఉంటే ఓటర్లు ఓటమి గెలుపోటములు నిర్ణయించేది ప్రజలే కానీ ఇప్పుడు ఏమైందంటే కూటమి ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం అభ్యర్థులు ఓడిపోతారనే భయంతోనే రమేష్ యాదవ్ పైన దాడి చేయడం జరిగింది ఇలాగా దాడులు చేసుకుంటా పోతే ఎవరు భయపడే ప్రసక్తి లేదు ఎందుకంటే మా నాయకుడు మంచి దమ్మున్న నాయకుడు మేము కార్యకర్తలు కూడా ఎటువంటి కేసులకు కానీ వీళ్ళ దాడులకు కానీ భయపడే క్వశ్చన్ అయితే లేదు ఒక ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ప్రచారంకి వెళ్తుంటే టీడీపీ గుండాలు కలిసి నువ్వు పదహైదు వందల మంది కలిసి అందరూ దాడి చేయడం దీనికి ఖండిస్తున్నాం మేము ఈ ప్రజాస్వామ్యంలో జ ఒక ప్రచారంకి వెళ్ళడం కూడా తప్పేనా అని మేము అడుగుతున్నాము కూటమి ప్రభుత్వాన్ని అదే డి కడప డిఐజీ గారు ఏమన్నారు ప్రాణాలతో ఒక ప్రాణాలతో మా వాళ్ళు ఉన్న ప్రాణాలతో పోయిన పోయినాడు రమేష్ యాదవ్ అన్నారు కానీ ఒక ఒక ప్రాణాన్ని కాపా కాపాడే వాళ్ళు డీఐజీ గారు అట్లా మాట్లాడితే ప్రజాస్వామ్యంలో కూట ప్రభుత్వం ఎంతవరకు జనాలని కాపాడుతుందని మీ మీకే విన్నపిస్తున్నాను